ఆది మహర్షి పరమేశ్వరుడే అధిపతిగా గల అమృతధామం rushipeetham, rushipeetham. సనాతనం ఇది భారత ధాత్రియే rushipeetham. సనాతనం ఇది భారత ధాత్రియే.
శ్రీ గురుభ్యో నమః. rushipeetham వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ samavedam ShanmukhaSarma గారు ఋషులు ఎలాగైతే స్వార్థ చింతన లేకుండా పరోపకారార్థమై తమ జీవితాల్ని అలాగా నడిపించారో అదే మాదిరిగా శర్మగారు కూడా చాలా అద్భుతంగా rushipeetham అనే పేరే పెట్టుకున్నారు. వారు పీఠం అంటే ఇప్పుడు అనేక రకాల మంది మాది ఈ పీఠం మాది ఆ పీఠం అనేటువంటి అహంకారాన్ని స్ఫోరకమైన పీఠం కాకుండా sanatana dharma తత్వాన్ని నలుగురికి పంచాలి, ఇదొక వేదిక అనే అర్థంతో వారు ఈ ఋషిపీఠాన్ని వ్యవస్థాపన చేసి ప్రతి సంవత్సరం ప్రతి నెల కూడా ఆ సంచికలు వాటిల్లో అనేక రకమైనటువంటి ముఖ్యమైన గూఢమైన, పైకి ఒక అర్థం ఉంటుంది, లోపల ఒక అర్థం ఉంటుంది, తెలియక పొరపాటు పడే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అటువంటి అంశాలనే తీసుకొని చక్కగా విమర్శగా దాన్ని లోకానికి తెలియజేయటం ప్రధానోద్దేశ్యంగా. ఇంకా మనకు వైజ్ఞానిక విషయాలు ఉన్నాయి, గణిత విషయాలు ఉన్నాయి, వేదంలో లేనివి లేవు, అవి తెలుసుకోవడమే కష్టం. వాటన్నిటినీ కూడా తడవకొకటి తడవకొకటి చక్కగా అందరికీ తెలియజేస్తూ ప్రకాశింపచేస్తూ ఉన్నారు. అలాగే వారి యొక్క ప్రవచనామృతముల ద్వారా అనేక రకాలైన, ఒక విషయం కాదు, ఒక విభాగం కాదు, రామాయణం కావచ్చు, భారతం కావచ్చు, వాసిష్ఠ రామాయణం కావచ్చు, ఇంకా ప్రాచీన కవుల గురించి కావచ్చు, ఏ విషయం తీసుకున్నా సరే శర్మగారి ప్రసంగం ఎంతో లోతుగా సంపూర్ణంగా దాన్ని మనకు తేట తెల్లం చేసేటట్టుగా ఉంటుంది. వారి నేను సుమారు 25 సంవత్సరాల పైనుంచి ఎరుగుదును. అప్పటికీ ఇప్పటికీ వారిలో చాలా పేరు ప్రఖ్యాతులు దేశ విదేశాలలో ఉన్నప్పటికీ వారిలో ఎత్కించిదపి అహంకారం కానీ ఇటువంటి లక్షణాలు ఏమీ కనపడలేదు. అటువంటి ఉత్తమమైన మహర్షి ఆయన, మహర్షి తుల్యులు. కాబట్టి ఇతరులను చూశాం, కొంతమందికి కాస్త ప్రాభవం రాగానే అహంకారాలు రావటం ఇటువంటివన్నీ అవి మనకొద్దు. వీరు sanatana సంప్రదాయం, ధర్మము, అనుష్ఠానము, లోకంలో ధర్మ వ్యాప్తి అనేటువంటిది వారిది ప్రధానోద్దేశ్యము. అంతేకాక ఇప్పుడు దేశకాల పరిస్థితులను బట్టి ఇప్పుడున్న పిల్లలకు ఉండే విద్యా విధానాన్ని అనుసరించి వాళ్లకు కావాల్సిన ధర్మాలు అనేక సందేహాలను తీర్చటానికై ఇంగ్లీషు భాషలో కూడా తర్జుమా చేసినటువంటి కొన్ని ధర్మ పాఠాలు, కొన్ని ప్రత్యేకమైన సిలబస్ తయారు చేసి చిన్నపిల్లలకి, మధ్య వయసు వాళ్ళకి, పెద్దవాళ్ళకి ఈ విభాగంగా దేశ విదేశాల్లో ఉన్నటువంటి పిల్లలకు కూడా ఈ ధర్మాన్ని తెలియజేయటానికి ఏర్పాట్లు చేసినట్టుగా తెలుస్తోంది. చాలా సంతోషమైన విషయం. స్వయం తీర్ణ పరాంతారయతి అని పెద్దలు చెప్పినట్టుగా మనం ధర్మ మార్గంలో నడుస్తూ, మనం తరిస్తూ, మనతో పాటు 10 మందిని తరింపచేయటమే మహనీయుల కర్తవ్యం. అదే విధానంలో ఈ rushipeetham నడుస్తూ ఉన్నది, ప్రకాశిస్తూ ఉన్నది. ఇదే ప్రకారంగా ఇంకా ఉత్తమమైనటువంటి ఫలితాలను సాధించి ప్రజలలో ధర్మకాంక్షను, ధర్మమయమైన చింతనను నెలకొల్పేందుకు కృషి చేసి విజయం సాధిస్తుంది అని నేను విశ్వసిస్తున్నాను. అలాగే ఈ rushipeetham స్థాపించి 25 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా rushipeetham రజతోత్సవ సభలు జరుగుతూ ఉన్నాయి, సంచికలు వస్తున్నాయి. ఇటువంటి శుభ తరుణంలో ఈ ధర్మ సంస్థాపనకు 25 సంవత్సరాలు నిర్విరామ కృషి చేసి ఉత్తమమైనటువంటి మార్గాన్ని ప్రజలకు అందిస్తూ తరతరాలకు నిలిచేటట్టుగా వివిధ మాధ్యమాల ద్వారా ఈ ధర్మాన్ని బోధిస్తూ పిల్లలకి పుస్తక రూపంగాను, అటు లెసన్స్ రూపంగాను, వేరే భాషలు ఇంగ్లీషు మొదలైన భాషల్లోనూ కూడా ఈ ధర్మాలన్నీ తెలియజేస్తూ ఈ జన చైతన్యానికి తోడ్పడుతున్నటువంటి ఈ ఋషిపీఠానికి సర్వదా మనందరం కృతజ్ఞులమై ఉండాలి. ఈ రజతోత్సవ శుభాశీస్సులు నేను సంపూర్ణమైన మనస్సుతో తెలియజేసుకుంటున్నాను. వర్ధతాం అభివర్ధతాం. ఈ కృషి ఇదే ప్రకారంగా నడిచి ఇంకా అనేక దేశాలకు, ముఖ్యంగా మన దేశంలో ఉండేటువంటి చాలామంది శిశువులే అంటాం, వాడు అజ్ఞానిగా ఉన్నవాడు ఎంత వయసు వాడైనా శిశువు కిందే లెక్క. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా బాగా మార్చి మంచి విజ్ఞానవేత్తలుగా, మంచి విద్వాంసులుగా, పరిశోధకులుగా తయారు చేసేటట్టుగా శక్తియుక్తులు ఈ ఋషిపీఠానికి ఇంకా అభివృద్ధి చెందాలి అని నేను సంపూర్ణంగా ఆశీర్వదిస్తున్నాను. ఇదే సందర్భంగా గత 2 సంవత్సరాల క్రితం నన్ను rushipeetham వారు సంప్రదించి, అయ్యా మీకు సన్మానం చేయదలుచుకున్నాం, మీరు రావాలంటే నాకేముందయ్యా, నేనేం చేస్తానంటే, కాదండి, కొన్ని రంగాలలో బాగా కృషి చేసినటువంటి వారిని మేము rushipeetham తరఫున ఏడాదికి ఒకరికి సన్మానం చేస్తున్నాం, అట్లాగే సంగీతంలో ఒకరికి ఇచ్చాం, సాహిత్యంలో ఒకరికి ఇచ్చాం, ఇలా ఏదో చెప్పుకుంటూ వచ్చి స్మార్త విద్యలో మీరు అనేక మందిని తయారు చేశారు, ధర్మ సభలు చేసి తద్వారా ధర్మ వ్యాప్తి చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని ఎన్నుకున్నాం ఈ సంవత్సరం అంటే, అయ్యా నేను అర్హుణ్ణి కాదేమో అని అన్నాను శర్మగారితో. అయ్యా ఆ నిర్ణయం మేము చేసుకున్నాము, మీరే అర్హులు రావాలి అంటే నేను వెళ్ళడం జరిగింది. వారు సన్మానం చేశారు, చాలా సంతోషించాను నేను కూడా. వారిలో ఉన్న ఏమాత్రం అహంకారం లేని నిగర్వితనం నాకు చాలా సంతోషాన్ని కలిగించింది. అంతేకాక లోకానికి ధర్మాన్ని అందించాలి అనేది ప్రధానమైన వారి ఆశయం. అది నిరంతరం వర్ధిల్లుగాక, అది ప్రజలందరిలోకి కూడా వెళ్ళి జన చైతన్యం కలిగి పరమాత్మయందు అందరూ కూడా మంచి మనస్సు గలవారలై ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకొని విజ్ఞానవంతులు అవ్వాలని కూడా నేను ఆశీర్వదిస్తూ శుభం భూయాత్, సమస్త సన్మంగళాని సంతు.
సనాతనం ఇది భారత ధాత్రియే rushipeetham, rushipeetham. సనాతనం ఇది భారత ధాత్రియే rushipeetham, rushipeetham.